ప్రీమియం కాటన్ లో చూపిస్తున్నా అండి. చాలా సాఫ్ట్ కాటన్, వీనెక్ వస్తుంది, మిర్రర్ వర్క్ వస్తుంది. అండ్ బాటమ్ కూడా చూడొచ్చు, చాలా మంచిగా ఉంటదండి. క్వాలిటీ గురించి అయితే అసలు ఆలోచించవసరం లేదు. స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది వీనెక్ లోనే విత్ రియల్ మిర్రర్ వర్క్ వస్తుందండి. చూసారు కదా ఎంత క్లాసీగా ఉందో. వీనెక్ లోనే హై కాలర్ నెక్ వస్తుంది అనమాట. చిన్న గోటాపతి లేస్ కానీ బాటమ్ కూడా ఈ విధంగా ఉంటది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ లో ఉంటదండి. టాప్ అయితే మనకి వీనెక్ వచ్చి మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట. త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఉంటది. మీకు అంతా కూడా మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కి అంతా కూడా డిఫరెంట్ ప్యాటర్న్. టాప్ మొత్తం కూడా అక్కడక్కడ చిన్న బంచెస్ లా కూడా వచ్చింది. ఇది హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. సాటిన్ మీద డిజిటల్ ప్రింట్ వచ్చి అంతా కూడా కర్దానా వర్క్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ కర్దానా వర్క్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ ప్యాటర్న్ కూడా. Yellow with digital print dupatta వస్తుందండి. చాలా క్లాసీగా ఉంది కదా ఇది కూడా ప్యాటర్న్ అయితే. వర్క్ అయితే అసలు ఎంత బాగుందో అండి. అంతా కూడా డిఫరెంట్ ప్యాటర్న్, హ్యాండ్ వర్క్ వస్తుంది కంప్లీట్ గా. షిమ్మర్ బేస్ మీదనే వస్తుంది. వర్క్ చూసారా ఎంత నీట్ అండ్ క్లాసీగా ఉందో. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ ఐకే ఫ్యాషన్స్ దగ్గర నుంచి మీకు కొత్తగా వచ్చిన కలెక్షన్స్ అండి. టూ పీస్ సెట్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. ఇంకా బిజినెస్ చేసే వాళ్ళకి, రీసెల్లర్స్కి అయితే చాలా చాలా ఫుల్ బెనిఫిట్ అనే చెప్పాలి. మంచి మంచి కలెక్షన్స్ ప్రీమియం క్వాలిటీలో తక్కువ రేట్లో మీకు కావాలి అనుకుంటే సికింద్రాబాద్ లోనే బెస్ట్ wholesale షాప్ అండి ఐకే ఫ్యాషన్స్ అన్నమాట. ఇక్కడ మీకు కార్డ్ సెట్సే కాదు, టూ పీస్ సెట్సే కాదు, three piece set, tops, leggings, palazzo pants, dress materials and అలాగే మనకి lehengas, crop top, sharara, gharara, long frocks premium క్వాలిటీలో three piece set party wear collections కావాలి అనుకుంటే వన్ అండ్ ఓన్లీ షాప్ అండి. బెస్ట్ షాప్ అన్నమాట ఐకే ఫ్యాషన్స్. రెగ్యులర్ సైజెసే కాదు, మీకు బిగ్ సైజెస్, జంబో సైజెస్ కావాలి అంటే కూడా అవైలబుల్ గా ఉంటుంది. కాకపోతే సింగిల్ పీస్ అనేది లేదండి, not for retailers అనమాట, ఓన్లీ ఫర్ హోల్సేలర్స్. సో ఇక్కడ ఏదైనా సరే బండల్ వైజ్గా తీసుకోవాలి. బండల్ అంటే మీ అందరికీ తెలిసిందే కదా, M to double X L combo set అయితే వస్తుంది. సో మీరు సింగిల్ బండల్ తీసుకున్నా కూడా చాలండి, ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. హైదరాబాద్లో ఉండే వాళ్ళకి వన్ అవర్లో ర్యాపిడో ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ రోజు వీడియోలో మాత్రం నేను two piece set co-ord sets దగ్గర నుంచి కలెక్షన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అండి. జస్ట్ ఓన్లీ టూ సెవెంటీ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. అంతా కూడా ప్రీమియం క్వాలిటీనే ఉంటుంది. ఇంకా నేను ప్రైజెస్ అనేది రివీల్ చేయను, ఎందుకంటే కంప్లీట్గా wholesale కాబట్టి చాలా మంది రీసెల్లర్స్ కానీ షాప్స్ వాళ్ళు కానీ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి సేల్ చేస్తుంటారు. అందుకోసం నేను జస్ట్ రేంజ్ మాత్రమే చెప్తున్నాను. టూ సెవెంటీ స్టార్టింగ్ రేంజ్ ఉంటుంది. మీకు పర్టికులర్గా ఎగ్జాక్ట్గా మీకు ఏదైనా ప్రైస్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్లో షేర్ చేయండి, ప్రైస్ డీటెయిల్స్ అని కూడా చెప్పేస్తారు. మీకు స్టార్టింగ్ అయితే చెప్పాను కదా, టూ సెవెంటీ నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రీమియం కాటన్లో చూపిస్తున్నాను అండి. చాలా సాఫ్ట్ కాటన్, వీనెక్ వస్తుంది, మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట. డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. మనకి టాప్ కూడా కొంచెం మనకి అనార్కలి టైప్ టాప్ అయితే వస్తుంది. త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంటుంది. అండ్ బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో మీకు M to double X L combo అయితే వస్తుందండి. ప్రతి డిజైన్లో మీకు కలర్స్ అండ్ ప్యాటర్న్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా వీనెక్ అండి, కానీ చాలా క్లాసీగా ఉందన్నమాట. సింపుల్ మీకు క్లాసీ వర్క్ అయితే హైలైట్ చేస్తారు. మనకి స్లీవ్స్ కూడా త్రీ ఫోర్ స్లీవ్స్ కానీ బట్ కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటుంది.
అండ్ బాటమ్ కూడా చూడొచ్చు, చాలా మంచిగా ఉంటుందండి. క్వాలిటీ గురించి అయితే అసలు ఆలోచించవసరం లేదు. డిఫరెంట్ షేప్తో వస్తుందండి, కొంచెం యాపిల్ కట్ టైప్లో వస్తుంది అనమాట. స్ట్రైట్ కట్ వస్తుంది. మీకు టూ సెవెంటీ నుంచి స్టార్ట్ అవుతుంది. M to double X L combo వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కాలర్ నెక్ కట్ టేస్ట్ కావాలి అనుకున్నా కూడా కొంచెం ఎయిర్లైన్ కట్ మోడల్లో ఉంటుంది. టాప్ అంతా కూడా పైనుంచి కింద వరకు కూడా బటన్స్ అయితే ఇచ్చేస్తారు. స్లీవ్స్ కూడా త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంటుంది. బాటమ్ అండి. ఇందులో మీకు కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. ప్రైస్ కావాలన్నా ఒక్కసారి జస్ట్ స్క్రీన్ షాట్ తీయండి. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, మీకు స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది. వీనెక్లోనే విత్ రియల్ మిర్రర్ వర్క్ వస్తుందండి. చూసారు కదా ఎంత క్లాసీగా ఉందో. బాటంలో కూడా చిన్న థ్రెడ్ లేస్ వర్క్ అనేది హైలైట్ చేస్తారు. అండ్ నెక్స్ట్ అండి, సూపర్ అన్నమాట. కలర్ అయితే హైలైట్ ఉంది. మంచిగా వీనెక్ ఇచ్చారు. సింపుల్ అండ్ క్లాసీ అండి. దీన్ని మీరు బయట రీటైల్గా ఈజీగా థౌజండ్ వరకు సేల్ చేసినా కూడా చాలా మంచిగా ప్రాఫిట్ అయితే వస్తుందండి. అండ్ బాటమ్ కూడా చూడొచ్చు. నేను జస్ట్ ఒకటి అయితే చూపిస్తున్నాను మీకు ఫ్యాబ్రిక్ అంతా ఎలా ఉంటుంది. ఇదిగో ఫ్రీ సైజ్ ఉంటుందండి, కంప్లీట్గా ఫ్రీ సైజ్ వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ మీకు నెక్స్ట్ కూడా మీకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. కొంచెం వీనెక్లోనే హై కాలర్ నెక్ వస్తుంది అనమాట. చిన్న గోటాపతి లేస్ కానీ పర్ల్ వర్క్ కానీ ఉంటుంది. హ్యాండ్స్ కూడా ఇట్లా థ్రెడ్ వర్క్ లేస్ అనేది ఇచ్చేస్తారు. చూడండి, స్ట్రైట్ కట్ టాప్కి కూడా వస్తుంది థ్రెడ్ వర్క్ లేస్ అనేది. ఇందులో మీకు M to double X L combo set అయితే వస్తుంది. నెక్స్ట్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటుందండి టాప్లో కూడా. బాటమ్ కూడా ఈ విధంగా ఉంటుంది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్లో ఉంటుందండి, రేయాన్ కాటన్లో ఉంటుంది. బిగ్ సైజెస్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. అన్నీ అండి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి. ప్రతి ఒక్క మోడల్లో మీకు ఏంటంటే ఫిఫ్టీన్ కలర్స్ అట్లా డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్స్ కూడా ఉంటుంది. అన్నీ మనం ఒకటే వీడియోలో చూపిలేం కదా, అందుకోసం జస్ట్ శాంపిల్స్కి అయితే చూపిస్తున్నాను, చూడొచ్చు. ఇది కూడా వీనెక్ వచ్చి సేమ్ మనకి టాప్ ఏ కలర్లో ఉందో ఆ కలర్తో ఇట్లా మనకి థ్రెడ్ వర్క్ లాగా బంచ్ లాగా ఇస్తారనమాట. స్లీవ్స్ కూడా కొంచెం డిఫరెంట్ కాంబినేషన్లో ఉంటుంది. ఇక్కడ మనకి హ్యాండ్స్ దగ్గర అంతా కూడా పఫీ లాగా అట్లా డిఫరెంట్ స్టైల్లో వస్తుంది. ఇవన్నీ కూడా మీకు two piece set co-ord set two seventy నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ కూడా చూడొచ్చండి, టాప్ అయితే మనకి వీనెక్ వచ్చి మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట. త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఉంటుంది. అక్కడక్కడ మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుంది. కాంట్రాస్ట్ అయితే బాటమ్ వస్తుంది. బాటమ్ ఫ్యాబ్రిక్ కూడా హెవీ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇవైతే బాగా ట్రెండ్ అవుతున్నాయి, ఎందుకంటే ఇప్పుడు వచ్చేదంతా కూడా సమ్మర్ సీజన్ కాబట్టి. సో చాలా మంచిగా సేల్ అయిపోతుంది, మీరు కూడా మంచి ప్రాఫిట్తో సేల్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ డిజైన్ ప్యాటర్న్స్ కూడా చాలానే ఉన్నది. అండ్ నెక్స్ట్ కూడా చూడండి, మంచి కలర్ కదండి. ఆ నెక్ అంతా కూడా వీ నెక్ అంతా కూడా ఇట్లా మనకి థ్రెడ్తో కట్ వర్క్ వచ్చి చాలా చాలా సింప్లీ ప్యాటర్న్ కూడా ఉంటుంది. త్రీ ఫోర్ స్లీవ్ స్లీవ్స్ ఉంటుంది. బాటమ్ అయితే ప్లెయిన్ బాటమ్ వస్తుందండి. ఫ్రీ సైజ్ ఉంటుంది, మీకు ఏ సైజ్ అయితే ఆ సైజ్ పర్ఫెక్ట్ ఉంటుంది. నెక్స్ట్ కూడా చూడొచ్చు, మీకు అంతా కూడా మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్కి అంతా కూడా డిఫరెంట్ ప్యాటర్న్, టాప్కి కూడా అట్లానే ఉంటుంది బాటమ్ అండి.
సో ఇట్లాంటి డిఫరెంట్ ప్యాటర్న్స్ మీకు టూ పీస్ సెట్లో ఇంకా చాలా ఉన్నాయి. నియర్లీ చెప్పాలంటే ఒక హండ్రెడ్ ప్లస్ డిజైన్స్ ఉంటాయి. ఇంకా డైలీ కూడా అప్డేట్ అవుతూనే ఉంటుంది. నేను జస్ట్ శాంపుల్గా కొన్ని ప్యాటర్న్స్ అనేవి చూపించాను. స్టార్టింగ్ అయితే టూ సెవెంటీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఏదైనా సరే M to double X L combo set వస్తుంది, బండల్ వైజ్గా తీసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు పార్టీ వేర్లో త్రీ పీస్ సెట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నా అండి. మీకు ఇందులో స్టార్టింగ్ రేంజ్ వచ్చేసరికి just only five ninety five దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఫస్ట్ అయితే చూసినా కదా, మంచిగా వీనెక్ స్టైల్లో మనకి టాప్ మొత్తం కూడా అక్కడక్కడ చిన్న బంచెస్ లా కూడా వచ్చింది. ఇది హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంటుంది, విత్ లైనింగ్ ఉంటుంది, బెనారసి దుపట్టా. బొటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. M to double X L combo వస్తుంది. ప్రైజెస్ అయితే నేను జస్ట్ మీకు స్టార్టింగ్ రేంజ్ అయితే మెన్షన్ చేశాను. మీకు ఏదైనా వెరైటీ నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కూడా చూడొచ్చండి. ఇది కూడా మనకి బెనారసి దుపట్టా, మొత్తం ఆల్ ఓవర్ కూడా సీక్వెన్స్ వచ్చి చిన్న లేస్ వస్తుంది దుపట్టాకి. అండ్ మనకి టాప్ వచ్చేసరికి ఇదంతా కూడా real mirror work and Moti work అయితే వస్తుంది అనమాట కంప్లీట్గా. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చండి. ఇది మంచిగా మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో మనకి ఎల్లో కలర్తో not work వస్తుందండి. అంతా కూడా పర్ల్ వర్క్ వస్తుంది. దుపట్టా కూడా బెనారసి దుపట్టా వస్తుంది. హైలైట్. నేను బాటమ్ అయితే చూపించట్లేదు, బాటమ్ సేమ్ టాప్ ఫ్యాబ్రిక్లోనే ఉంటుంది. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, చాలా మంచి హై రేంజ్ ప్రీమియం క్వాలిటీలో వస్తుందండి. మొత్తం కూడా టాప్కి అంతా కూడా సెల్ఫ్ జకాట్ వస్తుంది అనమాట. చాలా మంచి ఫ్యాబ్రిక్. అండ్ టాప్ అంతా కూడా ఇక్కడ చూడండి, మంచిగా వీనెక్ వస్తుంది, త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంటుంది. దుప్పటా కూడా మనకి బెనారస్ దుప్పటా వస్తుంది. బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. ఫైవ్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయితే అవుతుంది. అప్ టు మీకు fifteen hundred eleven hundred below వరకు అయితే చూపిస్తున్నాను. ఇది కూడా M to double X L combo set అయితే వస్తుందండి. అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటుంది. ప్రతి దాంట్లో మీకు ఇంకా డిజైన్స్ అయితే చాలానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఈ టైప్స్ ఆఫ్ ప్యాటర్న్ అయితే ఈజీగా మీరు రీటైల్గా టూ థౌజండ్ వరకు సేల్ చేసుకున్న హండ్రెడ్ పర్సెంట్ కాదు, ఇంకా ఎక్కువనే ప్రాఫిట్ వస్తుంది. చాలా బెస్ట్ కలెక్షన్ దొరుకుతుందండి. ఎందుకంటే ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట. రీటైల్గా అయితే టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వాళ్ళు సేల్ చేసే వాళ్ళ వరకు కూడా ఉన్నారు. చూడండి ఎంత బాగుందో ప్యాటర్న్స్ అయితే. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా మనకి కంప్లీట్గా Banarasi with organza digital print dupatta వస్తుంది. అండ్ టాప్ అంతా కూడా పర్ల్ వర్క్ అండ్ కర్దానా వర్క్తో అయితే హైలైట్ చేశారు. ఎంత క్లాసీగా ఉందో చూడండి, టాప్ అయితే బ్యూటిఫుల్గా ఉంది కదా. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చండి, ఇది కంప్లీట్గా మనకి సాటిన్ మీద డిజిటల్ ప్రింట్ వచ్చి అంతా కూడా కర్దానా వర్క్ వస్తుంది. దుపట్టా అంతా కూడా డిజిటల్ ప్రింట్ అయితే ఉంటుందండి. బొటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో ఉంటుంది. మీకు ప్రైజెస్ కావాలి అనుకుంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, మంచిగా డార్క్ పింక్ కలర్ కే మీకు టూ షేడెడ్ బెనారసి దుప్పట్టా వస్తుంది. అంతా కూడా multi colour thread work and kardana work అయితే వస్తుందండి. మొత్తం కూడా జరీ ఆరి వర్క్ వస్తుంది. ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ కూడా మీకు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లోనే అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ కర్దానా వర్క్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ ప్యాటర్న్ కూడా. మీకు థౌజండ్ బిలోలో వచ్చేస్తా అండి. ఈజీగా మీరు టూ థౌజండ్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కూడా చూడొచ్చు, మంచి క్లాసీ వర్క్ అండి. మొత్తం కూడా డిఫరెంట్ వస్తుంది. వీనెక్ మీద ఇదంతా కూడా మీకు సీక్వెన్స్ అండ్ పర్ల్ వర్క్ వస్తుంది.
బెనారసి దుప్పట్టా వస్తుంది అనమాట. ప్యాటర్న్ అయితే ఎంత బాగుందో చూడండి. సో నెక్స్ట్ అండి వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అనమాట. మంచిగా yellow with digital print dupatta వస్తుందండి. చాలా క్లాసీగా ఉంది కదా ఇది కూడా ప్యాటర్న్ అయితే. ఇందులోనే మీకు కలర్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. M to double X L combo వస్తుందండి. సింగిల్ పీస్ మాత్రం అవైలబుల్ లేదు. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కంప్లీట్గా షిమ్మర్ బేస్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. వర్క్ అయితే అసలు ఎంత బాగుందో అండి. అంతా కూడా డిఫరెంట్ ప్యాటర్న్ హ్యాండ్ వర్క్ వస్తుంది కంప్లీట్గా. టాప్కి ప్రతి దానికి కూడా లైనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. బాటమ్ సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఆర్గంజా డిజిటల్ ప్రింట్ దుప్పటా అండి. ఇందులో ఇంకా చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. నేనైతే జస్ట్ శాంపిల్స్గా న్యూ న్యూ కలెక్షన్స్లో ఒక్కొక్కటి మాత్రం శాంపిల్గా చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇది కూడా మీకు షిమ్మర్ బేస్ మీదనే వస్తుంది. వర్క్ చూసారా ఎంత నీట్ అండ్ క్లాసీగా ఉందో. దుప్పటా కూడా బెనారసి దుప్పటా వస్తుంది అనమాట కంప్లీట్గా అయితే. అండ్ నెక్స్ట్ కూడా మంచిగా కలంకారీ మీకు బెనారస్ దుప్పటా మీద టాప్ అండి ఇది. అండ్ నెక్స్ట్ మంచి purple colour combination V neck. ఇందులో మీకు ప్యాటర్న్స్ అనేవి ఎట్లా అంటే ఇది వీ నెక్ వచ్చింది కదా, రౌండ్ నెక్ వస్తుంది, స్క్వేర్ నెక్ వస్తుంది. వీ నెక్లోనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తుంది. ఇట్లా ప్యాటర్న్స్ అన్ని కూడా చేంజ్ అవుతూ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ డ్రెస్ అనమాట. ఇదైతే కంప్లీట్గా tissue with Banarasi organza digital print dupatta and classy patterns అన్నమాట. ఇందులో మొత్తం కూడా వర్క్ అంతా చూసుకుంటే మీకు చాలా రిచ్ లుక్గా కనిపిస్తుంది, కానీ బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే మంచిగా రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో అసలు ప్యాటర్న్ చూడండి, వర్క్ అంతా కూడా చాలా క్లాసీగా ప్యాటర్న్ వచ్చేసింది. ఇదే మీరు wholesale ఎక్కడ తీసుకున్నా కూడా ఇక్కడ ఉన్న ప్రైస్కి బయట ఉన్న ప్రైస్కి చాలా తేడా ఉంటుంది. ఎందుకు ఇక్కడ అంత ప్రైస్ డిఫరెన్స్ అంటే బిగ్గెస్ట్ హోల్సేలర్స్ అండి సికింద్రాబాద్లోనే. సో ఇవన్నీ కూడా మీకు M to double X L combo set వస్తుంది. ఇట్లా వస్తుందండి. M L X L double X L ఇట్లా ఫోర్ సైజెస్ కలిపి ఒక చిన్న బండల్ వస్తుంది. అట్లా బండల్ వైజ్గా తీసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు అంతా కూడా సమ్మర్ సీజన్ నడుస్తుంది కాబట్టి కాటన్ కూడా చాలా మంచిగా రీసెల్లింగ్ అయితే చేస్తున్నానండి. త్రీ పీస్ సెట్లో కాటన్లో చూపిస్తున్నాను. ప్రీమియం క్వాలిటీ వస్తుంది అది కూడా. మీకు బయట దొరికి ఇవన్నీ కూడా మీకు థౌజండ్ ప్లస్ ఉంటుందండి. మీకు ఇక్కడైతే just only four ninety five range నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు టాప్ అంతా కూడా సింపుల్ ప్యాటర్న్ వస్తుంది అనమాట నెక్ దగ్గర. అండ్ మనకి బాటమ్ దుపట్టా కూడా కాటన్లోనే ఉంటుంది. ఇందులో అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ చూపిస్తున్నాను, మొత్తం కూడా చూడొచ్చు. ఇందులో మీకు డిఫరెంట్ ప్రింట్ వస్తుందండి. లెహరియా ప్రింట్ వచ్చి మొత్తం కూడా ఇట్లా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. అండ్ మనకి టాప్కి కూడా చిన్న లేస్ వర్క్ ఇస్తారు. Bottom contrast chiffon two shaded dupatta highlight ఉంది కదండి. ఇందులో కలర్స్ డిజైన్స్ అయితే ఉంటుంది. M to double X L combo set వస్తుంది. సో నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, చాలా బాగుంది కదా. ఇది కూడా మనకి అంతా కూడా చిన్న లేస్ వర్క్ వస్తుంది, డిఫరెంట్ ప్రింట్స్ ఉంటుందండి. అండ్ మనకి స్లీవ్స్ కూడా లేస్ వర్క్ వస్తుంది అనమాట. ఇందులో ఇదిగోండి M to double X L combo వస్తుంది. సో ఖచ్చితంగా బండల్ వైజ్గా తీసుకోవాలి. మీకు ఫోర్ నైంటీ ఫైవ్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో ఇందా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా ప్యాటర్న్ చూడండి, చాలా చాలా సింప్లీగా ఉంది. సేమ్ అంతా కూడా ఆఫీస్ వేర్ కానీ రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి, కాలేజ్ గోయింగ్ వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇట్లాంటి ప్యాటర్న్స్ చాలా మంది తీసుకెళ్ళి మంచిగా సేల్ కూడా చేసేస్తున్నారు. చూడొచ్చండి, మీకు వీనెక్ వస్తుంది, బోటమ్ అండ్ దుప్పటా అయితే ఈ విధంగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్స్ అండి. ఇందులో కూడా త్రీ పీస్ సెట్ వస్తుంది అనమాట. ఫ్లేర్ కూడా చూడొచ్చు, ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫ్లేర్ ఉంటుంది, విత్ లైనింగ్ ఉంటుంది, త్రీ ఫోర్ స్లీవ్స్, మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ వస్తుందండి వీటన్నిటికీ. ఇదైతే మీకు ఫ్రాక్ మోడల్ వస్తుంది. టాప్ వచ్చేసరికి బోటమ్ ఈ విధంగా ఉంటుంది. దుప్పటా వచ్చేసరికి కూడా అన్ని మీకు డిజిటల్ ప్రింట్ విత్ చిన్న గొట్టపత్తి లేస్ అయితే వస్తుంది. మీకు ఇందులో రేంజ్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి మొత్తం కూడా. ఇందులో కూడా మీకు ఇక్కడ చూసుకుంటే అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్, ఫ్యాబ్రిక్ అంతా సేమ్ ఉంటుంది కానీ ప్రింట్స్ అన్ని కూడా మీకు చేంజ్ అవుతూ ఉంటుంది. చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీకు M to double X L combo set అయితే వస్తుంది. సో ఖచ్చితంగా ఇట్లా మీరు బండల్ వైజ్గా తీసుకోవాలి, సింగిల్ పీస్ అనేది అవైలబుల్గా లేదు. నేను జస్ట్ స్టార్టింగ్ ప్రైస్ అయితే మెన్షన్ చేశాను. మీకు ఏదైనా పర్టికులర్ ప్రైస్ కావాలి అనుకుంటే జస్ట్ ఒక్కసారి స్క్రీన్ షాట్ తీయండి. చూడండి అన్నీ ఎంత బాగున్నాయి కదా, డిఫరెంట్ ప్యాటర్న్స్. ఇవి ఈజీగా రీసెల్లింగ్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా రీసెల్లింగ్ అయితే చేసుకోవచ్చు అండి. చాలా మంచి ప్రాఫిట్ వస్తుంది. సో నేనైతే ఇంకా జస్ట్ శాంపిల్స్గా చూపించామండి. ఇక్కడన్నా కలెక్షన్ చూస్తే మనం వన్ పర్సన్ కూడా చూడనట్టే అనమాట. మీకు కాటన్లో కానీ, కాట్ సెట్లో కానీ, త్రీ పీస్ సెట్లో కానీ, semi party wear, heavy party wear, long frocks, మీకు shararas, gararas, crop tops, tops, next leggings, palazzos అంతా కూడా చాలా కలెక్షన్స్ ఉంటుంది. ఇదంతా జస్ట్ ఓన్లీ సెకండ్ ఫ్లోర్లో వరకు మాత్రమే చూసినాము. ఇట్లాంటివి మనకి ఇంకా ఫోర్ ఫ్లోర్స్లో ఉంటుందండి. అండ్ మనకి ఇక్కడ చెప్పాను కదా, రీటైల్ అయితే అవైలబుల్గా లేదు, కంప్లీట్గా wholesale కాబట్టి ఏదైనా సరే బండల్ తీసుకోవాలంటే M to double X L combo set bundle వస్తుంది. ఖచ్చితంగా మీరు సింగిల్ బండల్ తీసుకున్నా కూడా ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఒకసారి మీరు కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ పింగ్ చేయొచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.